జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ మొదటి భాగము. రాముడు సీత మరియు లక్ష్మణుడు వెంటరాగా దండకారణ్యములోనికి ప్రవేశించాడు. ఆ దండకారణ్యములో ఎంతోమంది మహామునులు ఆశ్రమములు కట్టుకొని తపస్సు చేసుకుంటూ ఉండటం చూచాడు రాముడు. ఆ మునుల ఆశ్రమముల దగ్గర వన్యమృగములు పరస్పర వైరము భయము లేకుండా స్వేచ్ఛగా సంచరిస్తున్నాయి. పక్షుల కిలకిలా రావములతో వన్యప్రాణుల విహారములతో ఆ వనసీమలో ఉన్న ముని ఆశ్రమములు ఎంతో శోభాయమానంగా ఉన్నాయి. ఆ మునుల ఆశ్రమములు విశాలమైన అగ్నిగృహములతోనూ యజ్ఞమునకు కావలసిన సంభారములతోనూ వేలాడుతున్న జింక చర్మములతోనూ దర్భలతోనూ అగ్నికార్యమునకు కావలసిన సమిధలతోనూ నీళ్లతో నిండి ఉన్న పాత్రలతోనూ తినడానికి కావలసిన ఫలములతోనూ నిండి ఉన్నాయి. ఒక పక్క నుండి వేద మంత్రములు చదువుతున్న ధ్వనులు, మరొక పక్క నుండి పూజా కార్యక్రమముల మంత్రధ్వనులు వీణుల విందుగా వినపడుతున్నాయి. ఆ ఆశ్రమములలో కేవలం తపస్సు చేసుకునే మునులు మాత్రమే నివసిస్తున్నారు.
రామలక్ష్మణులకు ఆ ప్రాంతము బ్రహ్మలోకము వలె కనిపించింది. రాముడు, సీత, లక్ష్మణుడు తమ ఆశ్రమముల వంక రావడం ఆ మునులు చూచారు. వారంతా రామలక్ష్మణులకు ఎదురు వెళ్ళి స్వాగతము పలికారు. వారికి అర్ఘ్యము పాద్యము సమర్పించారు. కొందరు మునులు రామలక్ష్మణుల దేహదారుఢ్యము అంగసౌష్ఠవము చూచి ఆశ్చర్యపోయారు. వారిని రెప్పవెయ్యకుండా చూస్తున్నారు. ఆ మునులందరూ రామలక్ష్మణులకు సీతకు ఒక పర్ణశాలను చూపించారు. వారు అందులో నివాసము ఉండవచ్చునని తెలిపారు. కొందరు రామలక్ష్మణులకు నీళ్లు తెచ్చి ఇచ్చారు. మరికొందరు తినడానికి మధురమైన ఫలములను తీసుకొని వచ్చి ఇచ్చారు. అందులో ముఖ్యులు పెద్దవారు అయిన మునులు రాముని చూచి ఇలా అన్నారు: రామా, నీవు అయోధ్యకు మహారాజువు. రాజు లోకపూజ్యుడు. రాజు ప్రజలను ధర్మ మార్గంలో నడిపిస్తాడు. రాజు దుష్టులను శిక్షిస్తాడు, ప్రజలను రక్షిస్తాడు. అందుకే రాజును అందరూ గౌరవించాలి మరియు పూజించాలి. ప్రజారక్షకుడైన రాజు ఇంద్రునిలో నాలుగవ అంశ అని అంటారు. అందుచేతనే రాజు ప్రజల మన్ననలను పొందుతూ రాజభోగములు ఇంద్రుని వలె అనుభవిస్తుంటాడు. ఈ ప్రదేశము అయోధ్యారాజ్యములో ఉంది. కాబట్టి నీవే మాకు రాజువు, నీవే మమ్ములను రక్షించాలి. నీవు ప్రస్తుతము వనములో ఉన్నావని రాజువు కాకపోవు. రాజు అయోధ్యలో ఉన్నా అడవిలో ఉన్నా రాజు రాజే. రామా, మా సంగతి నీకు తెలుసు కదా. మేమే అన్ని సంగములను విడిచిపెట్టి జితేంద్రియులమై ఆ అడవిలో ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాము. మాకు ఎవరైనా అపకారము చేసినా వారి మీద కోపగించుకోవడానికి కూడా మేము ఇష్టపడము. కాబట్టి మా అందరినీ రాజువైన నీవే రక్షించాలని పలికారు.
తరువాత ఆ మునులు రామలక్ష్మణులకు సీతకు అనేక ఫలములు, కందమూలములు, ఇతరములైన ఆహార పదార్థములు తెచ్చి ఇచ్చారు. రాముడు వారు చెప్పిన మాటలను శ్రద్ధగా ఆలకించాడు. వారు ఇచ్చిన పదార్థములను ఫలములను భక్తితో స్వీకరించాడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.